మీరు వస్తే నేను చెప్తాను.
ఓకే సరే, ఏదైనా ఉంటే పంచాయతీ సెక్రటరీ గారి దృష్టికి తీసుకుపోండి. వాళ్ళు ఏదైనా చెప్తారో, ఆయనకి ఏదైనా అభ్యంతరం ఉంటే మాతో అడిగితే మేము చెబుతాం, లేకపోతే మా వాళ్ళని కూడా పంపిస్తాం. అవకాశం ఉంటే నేను కూడా వస్తా. ఏదైతే ఉందో చూపించిన ప్లేస్లో కట్టుకొని మీ వృత్తి ఏదైతే మీరు కొనసాగండి, మాకైతే అది అభ్యంతరం లేదు. జనాలకు ఇబ్బంది కలిగించేది ఏదైతే అది అది అడ్డదిడ్డంగా కడితే మాత్రం ఒప్పుకునేది అయితే లేదు. ఏదైతే ఉందో రోడ్డు మీద ఆర్టీసీ బస్సులు ఆగే రోడ్డు మీద ఆగి ఏదో కావాలి పోయి డిపో వైపు పోయి సింగరాయకొండ పోయే వాళ్ళకి కానీ, ఇటు ఒంగోలు వైపు పోయే వాళ్ళకి కానీ నిలబడటానికి సరైన ప్లేస్ లేకుండా, షాపుల్లో పోయే వాళ్ళకి బళ్ళు పెట్టుకోవడానికి లేకుండా ఆ విధంగా కడతా ఉన్నారు. మీరు జనాలకు కనపడేటట్టు ఎట్టయినా కట్టుకోండి, మాకు అభ్యంతరం లేదు. కాకపోతే ఇబ్బంది లేకుండా చూసుకోండి, జాగ్రత్త తీసుకోండి అని చెబుతున్నా. అర్థమైందా చెప్పింది? అది
అలా కాదు సార్, ఇప్పుడు అసలు సెంటర్లో కట్టకుండా కానీ చేస్తే ఆ నాలుగు రోడ్ల జంక్షన్లో అటు వెళ్ళిపోయి ఆ మీసేవ సాయి, ఇటు వచ్చేసి ఈ అడితిల సాయి, అటు వచ్చేసి టానాల మండపం సాయి, అంటే లాంగ్లో చెప్పండి సార్. ఆ సెంటర్లో కట్టకుండా బయటికి వెళ్ళిపోతారు.
ఓకే, మీకు ఏదన్నా మీరు మీ దగ్గరికి ఎవరన్నా కట్టమని చెప్పేసి వచ్చినప్పుడు పంచాయతీకి బిల్లు కట్టేస్తే పంచాయతీ సెక్రటరీ గారు వాళ్ళు చూపిస్తారు ఏడ కట్టాలి ఏడ కట్టకూడదు అనేది. ఓకేనా? అభ్యంతరం లేనిది ఏదన్నా ఉంటే అవసరమైతే మాతో డిస్కషన్ చేస్తాడు. నేను మాకు ఏమైనా అభ్యంతరం ఉంటే మేము చెబుతాం, వాళ్ళకి ఏమైనా అభ్యంతరం ఉంటే వాళ్ళు చెప్తారు. ఆ ప్లేస్ లేదు చూపిస్తారు, లేదా ఒక ప్లేస్ చూపించండి. ఎందుకు గోల?
ఇంత దూరంలో ఉండాలి, సెంటర్ నుంచి ఇంత
ఒక ప్లేస్ చూపిస్తే
సార్ మీరు కూడా మన ఉన్నాయి అన్నారు గతంలో చెప్పున్నారు మీరు.
దూరంలో.
టంగుటూరు గ్రామం మరియు మండల ప్రజలకు టంగుటూరు పోలీస్ స్టేషన్ తరఫున ముఖ్యంగా తెలియజేయింది ఏమనగా, మన ప్రకాశం జిల్లా ఎస్పీ శ్రీ ఏఆర్ దామోదర్ గారు ఎస్పీ గారి ఆదేశాల మేరకు ప్రజల్లో సైబర్ క్రైమ్పై వివిధ రకాలుగా అవగాహన కల్పిస్తూ ఉన్నాం. తద్వారా సార్ కల్పించిన అవగాహన కార్యక్రమాల ద్వారా సైబర్ క్రైమ్ చాలా వాటికి మన జిల్లాలో తగ్గిపోయి ఉంది. అయినా కానీ కొంతమంది గుర్తు తెలియని వ్యక్తులు డిజిటల్ అరెస్ట్ అని, మీ బంధువుని అరెస్ట్ చేస్తున్నామని, మీ కొడుకులను అరెస్ట్ చేస్తున్నామని చెప్పేసి దాని ద్వారా అని ఫోన్ చేసి వాళ్ళ ద్వారా డబ్బులు డిమాండ్ చేస్తూ ఉన్నారు. మీరు అలాంటి ఏమైనా కాల్స్ వచ్చినప్పుడు స్థానిక పోలీస్ స్టేషన్లో తెలిపి దాని ద్వారా అది నిజమా అబద్ధమా అని వెరిఫికేషన్ చేసుకోవాల్సిందిగా తెలుపుతా ఉన్నాం. బ్యాక్గ్రౌండ్లో పోలీసు అనే విధంగానే మీకు వాళ్ళు చూపిస్తూ ఉంటారు, వాటిని మీరు నమ్మవద్దు. అది వెరిఫై చేసుకున్న వెరిఫై చేసుకున్న తర్వాతే మీరు ఏ చర్య అయినా తీసుకోవడానికి అవకాశం కల్పించుకోండి. దాని మరి కొంత ఆ ఏటీఎం కార్డుల దగ్గర ఏటీఎం సెంటర్లో ఏటీఎం కార్డులు మార్చి ఏదో అమాయకుల్ని మోసం చేసే కూడా జరుగుతూ ఉన్నాయి. మీకు గుర్తు తెలియని వ్యక్తులు ఎవరికి మీ ఏటీఎం కార్డులు కానీ పిన్నులు కానీ ఎవరికి చెప్పవద్దు. మీరు ఎంతో కష్టపడి సంపాదించుకున్న సొమ్ము, మీ హార్డ్ ఎర్న్డ్ మనీ కోల్పోవద్దు. వాళ్ళ గుర్తు తెలియని వ్యక్తులు కొన్ని వాట్సాప్ గ్రూపుల్లో ఏపీకే ఫైల్స్ పంపించి తద్వారా మీ ఫోన్లో సమాచారం, మీ అకౌంట్లో యొక్క డేటా తీసుకొని డబ్బులు తీసుకోవడం జరుగుతూ ఉంది. కాబట్టి అన్నోన్ పర్సన్స్ నుంచి వచ్చిన ఏపీకే ఫైల్స్ ఏవి ఓపెన్ చేయవద్దు.